శ్రీ గురుభ్యో నమః. స్నేహితుడు ఎలా ఉండాలి? ఇద్దరు ప్రాణ స్నేహితులు ఫుట్బాల్ స్పోర్ట్స్ అకాడమీలో చేరాలనుకుని వెళితే ఒకే ఒక్క సీటు ఖాళీ ఉంది. ఎవరు ఎక్కువ గోల్స్ చేస్తే వారికే సీటు అన్నారు నిర్వాహకులు. చివరి ఒక్క గోలుతో విజయం నిర్ధారణ అయ్యే సమయంలో ఒకరు తన వైపు ఉన్న బంతిని రెండవ వైపు పాస్ చేశారు. రెండవ వ్యక్తి ఆనందంతో గోల్ వేసి అకాడమీలో సీటు పొందారు. సీటు పొందిన వ్యక్తి తన స్నేహితుని అడిగారు, నా వైపుకు ఎందుకు బాల్ పాస్ చేశావని. ఓడిన స్నేహితుడు అన్నాడు, ప్రపంచం చూపు నీ వైపు తిప్పుకునేంత ప్రతిభ నీలో ఉంది, ఈ అవకాశం నీకే దక్కాలి అన్నాడు చాలా నమ్మకంగా. ఆ రోజు గెలిచిన వ్యక్తే ఈ రోజు ప్రపంచ ఫుట్బాల్ చరిత్రలో తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించిన క్రిస్టియానో రొనాల్డో. స్నేహితుని కోసం ఆ రోజు త్యాగం చేసిన వ్యక్తి ఆల్బర్ట్. స్నేహం అంటే ఇదే కదా.